Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. నోటిఫికేషన్ సంబంధించి మనకి అప్డేట్స్ అనేవి వచ్చాయి. అలాగే అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవడానికి ఈ రోజు నుంచే మనకు అవకాశం అనేది కనిపిస్తుంది. అలాగే ఎగ్జామ్ డేటు, కంప్లీట్ డీటెయిల్స్ అనేవి దీనిలో మనం చెప్దాము ఈ వీడియోలో. కాబట్టి డీటెయిల్స్ అనేవి చూస్తే మనకి ఇక్కడ న్యూస్ పేపర్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. డిసెంబర్ పది నుంచి టెట్ అనేసి మనకి ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. నాలుగు పాయింట్స్ చూస్తే నేటి నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటున్నారు. నెక్స్ట్ పాయింట్ చూస్తే నేడు నోటిఫికేషన్ ఇవ్వనున్న పాఠశాల విద్యాశాఖ అనేసి కనిపిస్తుంది మనకి. కాబట్టి ఈ రోజు మనకి నోటిఫికేషన్ అనేది ఇస్తారు. అలాగే ఈ రోజే మనకి అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది అన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది, దరఖాస్తుల స్వీకరణ అనేసి ఇక్కడ. కాబట్టి డీటెయిల్స్ అనేవి చూస్తే గనక ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్ గురువారం విడుదలైంది. అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. డిసెంబర్ పది నుంచి పరీక్షలు నిర్వహించనున్నారు. డిసెంబర్ మూడు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంచుతారు. జనవరి పంతొమ్మిదిన ఫలితాలు విడుదల చేయనున్నారు. టెట్ నోటిఫికేషన్ శుక్రవారం విడుదల చేస్తారు అనేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. దీనిలో ఉన్న పాయింట్స్ చూస్తే అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు అనేసి ఇక్కడ కనిపిస్తుంది మనకి. అంటే ఈ రోజు నుంచి మనకి నవంబర్ ఇరవై మూడు వరకు అవకాశం అనేది ఉంది. దాదాపుగా వన్ మంత్ టైం అనేది ఇచ్చారు అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి. అలాగే నెక్స్ట్ మనకి చూస్తే కనుక డిసెంబర్ పది నుంచి పరీక్షలు నిర్వహించనున్నారు అనేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎగ్జామ్ షెడ్యూల్ కూడా అప్డేట్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే డిసెంబర్ మూడు నుంచి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి రిజల్ట్ వచ్చేటప్పటికి ఎప్పుడు అంటే జనవరి పంతొమ్మిదిన రిజల్ట్ అనేది ఇస్తారు అనేసి కనిపిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఈ రోజు విడుదల చేస్తారనేసి అప్డేట్స్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అనేవి ఇచ్చారు. కాబట్టి మనకి టెట్ అనేది ఏ విధంగా అప్లై చేయాలి ఏంటనేది ఆ డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఇవి మార్గదర్శకాలు అనేసి మనకు ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈసారి టెట్ లో ప్రధానంగా రెండు కీలక మార్పులు చేసింది. ఇప్పటి వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీ మార్కుల్లో ఐదు శాతం సడలింపు ఇస్తున్నారు. ఇకపై పూర్తిగా ఎన్సిటిఈ నిబంధనలు పాటించాలని స్పష్టం చేసింది. మనకి ఇక్కడ ఉన్న డీటెయిల్స్ చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీకి ఇంతకు ముందు కాలంలో మనకి ఏంటంటే డిగ్రీలో ఐదు శాతం మార్కులు అనేవి ఐదు శాతం మార్కులు అనేవి సడలింపు ఇచ్చారనేసి కనిపిస్తుంది. ఇప్పటి నుంచి మనకి ఫాలో అయ్యేది ఏంటి అంటే ఎన్సిటిఈ రూల్స్ అనేవి ఫాలో అవుతారనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. డీటెయిల్స్ అనేవి చూస్తే స్కూల్ అసిస్టెంట్ కి సంబంధించి టూ ఏ టూ బి పేపర్లు టెట్ రాసే అభ్యర్థులకు డిగ్రీలో ఐదు శాతం మార్కులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు నలభై ఐదు శాతం మార్కులు ఉండాలి అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ రాస్తున్నారో వాళ్ళకి సంబంధించి టూ ఏ టూ బి పేపర్లు రాసే వాళ్ళకి సంబంధించి డిగ్రీలో పర్సంటేజ్ ఎంత ఉండాలి అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనేసి చెప్తున్నాము. అంటే మినిమం పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు టెట్ అనేది రాసుకోవచ్చు అనేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకైతే కనుక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిగ్రీలో పాస్ అయి ఉండాలి అనేసి చెప్తున్నారు అనేసి ఇక్కడ మినిమం qualification అనేది ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే రెండు వేల పదకొండు నుంచి టెట్ అమల్లోకి వచ్చింది. అంతకంటే ముందు ఉద్యోగాలు పొందిన టీచర్లు ఖచ్చితంగా టెట్ ఉత్తీర్ణత సాధించాలని సుప్రీంకోర్టు ఇటీవల ఆదేశించింది. ఈ మేరకు In-service టీచర్లకు టెట్ రాసే అవకాశాన్ని పాఠశాల విద్యాశాఖ కల్పించింది. అయితే ప్రభుత్వ మేనేజ్మెంట్ టీచర్లకు, ఎయిడెడ్ పాఠశాలలోని టీచర్లకు ఇంటర్మీడియట్ డిగ్రీలో కనీస మార్కుల నిబంధన వర్తించదు. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ మనం చూస్తే కనుక రెండు వేల పదకొండుకు ముందు ఉద్యోగాలు సాధించిన టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెట్ అనేది కంపల్సరీ అనేసి ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆదేశాలు అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ టీచర్స్ కూడా ఏంటంటే టెట్ అనేది క్వాలిఫై అవ్వాలి అనేసి చెప్తున్నారు. అయితే వారికి సంబంధించి ఇక్కడ కనీస మార్కుల నిబంధన అనేది లేదు అనేసి మనకి ఇక్కడ ఇచ్చారు. అంటే ఇంతకుముందు మనం చెప్పినట్లుగా డిగ్రీలో fifty percent, S C S T B C దివ్యాంగులకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనే రూల్ అనేది వాళ్ళకు వర్తించదు అనేసి ఇక్కడ మనకు డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక రెండు వేల పదకొండు జూలై ఇరవై తొమ్మిది కంటే ముందు బీఈడి లేదా బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో అడ్మిషన్ పొంది ఉంటే వారికి అర్హత మార్కుల శాతంతో సంబంధం లేదని రెండు మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. కాగా కాగా రెండు వేల పదకొండుకు ముందు కోర్సులు పూర్తి చేసిన వారికి సంబంధిత అర్హత కోర్సులు డిగ్రీ ఇంటర్లో ఓసీలకు నలభై శాతం, ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకు నలభై శాతం మార్కులు ఉండాలి. టెట్ నిర్వహణకు పాఠశాల విద్యా కమిషనర్ నేతృత్వంలో కమిటీని నియమించింది. ఇవి డీటెయిల్స్ అనేసి చెప్తున్నాం. దీని తర్వాత మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా చూద్దాం. నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే రెండు భాషల్లో ప్రశ్నపత్రం అనేసి ఇక్కడ మనకి పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. నూట యాభై ప్రశ్నలతో నూట యాభై మార్కులకు ఆన్లైన్ విధానంలో టెట్ నిర్వహిస్తారనేసి కనిపిస్తుంది. ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ చూస్తే ప్రశ్నాపత్రం ఇంగ్లీష్తో పాటు ఎంపిక చేసుకున్న భాషలో ఉంటుంది అనేసి ఇచ్చారు. నెక్స్ట్ పాయింట్ మనం చూస్తే టెట్లో ఉత్తీర్ణత ఓసీలకు అరవై శాతం, బీసీలకు యాభై శాతం, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు ఎక్స్ సర్వీస్ మెన్కు నలభై శాతం మార్కులు రావాలి అనేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే ఇప్పటికే టెట్ అర్హత సాధించిన వారు మార్కుల మెరుగుదల కోసం మళ్లీ పరీక్ష రాయవచ్చు. టెట్ సర్టిఫికేట్ జీవితకాలం వ్యాలిడిటీ ఉంటుందనేసి డీటెయిల్స్ ఇచ్చారు. నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే టీఆర్టీలో టెట్కు ఇరవై శాతం వెయిటేజ్ ఇస్తారు అనేసి కనిపిస్తుంది. నెక్స్ట్ పాయింట్ మనం చూస్తే రెండు వేల పదిహేడుకు ముందు school assistant social studies, school assistant language కలిపి ఉమ్మడిగా టెట్ ఉండేది. ఉమ్మడి పేపర్లో టెట్ అర్హత సాధించిన వారు ఇప్పుడు ఎస్ఏ సోషల్, ఎస్ఏ లాంగ్వేజ్కు వేరువేరుగా పరీక్ష రాసుకోవచ్చు అనేసి కనిపిస్తుంది. ఈ డీటెయిల్స్ ఒకసారి చూస్తే మనకి మెయిన్గా ఉన్న పాయింట్స్ ఏంటి అంటే ఈ క్వశ్చన్ పేపర్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఇస్తారు. మొత్తం నూట యాభై క్వశ్చన్లు అనేవి ఉంటాయి అనేసి ఇస్తున్నారు. ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది అనేసి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ మనకి చూస్తే ఆ అప్లికేషన్ అనేది అప్లై చేసుకున్నప్పుడు క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్తో పాటు మీకు పాటు మనకి క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్ లాంగ్వేజ్తో పాటు మనకి ఎంపిక చేసుకున్న భాషలో ఉంటుందనేసి ఇచ్చారు. నెక్స్ట్ పాయింట్ మనం చూస్తే టెట్లో అర్హత మనకి ఎంత ఉండాలి అని చూస్తే ఓసీకి అరవై శాతం, బీసీకి యాభై శాతం, ఎస్సీ ఎస్టీ తర్వాత దివ్యాంగులకు ఎక్స్ సర్వీస్ మెన్కి నలభై శాతం అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి చూస్తే కనుక టెట్ ఆల్రెడీ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా మార్కులు అనేవి ఇంప్రూవ్మెంట్ కోసం మళ్ళీ టెట్ అనేది రాసుకోవచ్చు. రాస్తే కనుక క్వాలిఫై అయిన వాళ్ళకి టెట్ అనేది లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది అనేసి అక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి చూస్తే కనుక ఈ టెట్ అనేది మార్క్స్ ఏదైతే ఉందో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది డిఎస్సిలో తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి చూస్తే రెండు వేల పదిహేడుకు ముందు school assistant social studies, school assistant language కలిపి ఉమ్మడిగా మనకి క్వశ్చన్ పేపర్ అనేది ఉండేది. అంటే రెండు కలిపి ఒకే క్వశ్చన్ పేపర్ అనేది ఉండేది. ఇప్పుడు మనకి చూస్తే కనుక ఎస్ఏ సోషల్, ఎస్ఏ లాంగ్వేజ్ అనేసి వేరువేరుగా పరీక్షలు అనేవి రాసుకోవచ్చు అనేసి ఇక్కడ డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనకి రెండు భాషల్లో ప్రశ్నాపత్రం అనేది వస్తుంది అనేది మీరు అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. అనేది మీరు చూసి ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మీకు తెలిసిన లాంగ్వేజ్ అనేది ఎంపిక చేసుకో. నెక్స్ట్ మనకి ఈనాడు న్యూస్ పేపర్ సంబంధించి డీటెయిల్స్ చూస్తే డిసెంబర్ పదిన టెట్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఒకసారి డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహణకు నోటిఫికేషన్ శుక్రవారం విడుదల కానుంది. డిసెంబర్ పదిన పరీక్ష నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి పంతొమ్మిదిన ఫలితాలు ప్రకటించనున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ పరీక్షలు నోటిఫికేషన్ సమాచారం బులెటిన్, పరీక్షల షెడ్యూల్, సిలబస్, అభ్యర్థులకు సూచనలు, విధి విధానాలను ఇక్కడ మనకు వెబ్సైట్ అనేది ఇచ్చారు. ఈ వెబ్సైట్ లో TET two D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ లో ఉంచామని టెట్ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. సందే సందేహాలుంటే సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లు అనేసి ఇక్కడ మనకి నెంబర్స్ అనేవి ఇచ్చారు. కాబట్టి ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కనుక ఈ నెంబర్స్ కి కాల్ చేయొచ్చు, కాల్ చేసి అడగొచ్చు. అలాగే టెట్ షెడ్యూల్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ సమాచారం బులెటిన్ అనేది మనకి ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు అంటున్నారు. అంటే అక్టోబర్ ఇరవై నాలుగున రెండు వేల ఇరవై ఐదున ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి చూస్తే కనుక ఫీజు చెల్లింపు, దరఖాస్తుల స్వీకరణ అనేది అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు అనేసి కనిపిస్తుంది. ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేది నవంబర్ ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ అనేది మనకి డిసెంబర్ మూడు నుంచి స్టార్ట్ అవుతుంది. పరీక్ష తేదీ అనేది మనకి అనేది మనకి చూస్తే కనుక డిసెంబర్ పదిన ఉంటుంది. నెక్స్ట్ మనకి సాక్షి న్యూస్ పేపర్ లో టెట్ సంబంధించిన డీటెయిల్స్ చూస్తే డిసెంబర్ పదిన టెట్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేడు నోటిఫికేషన్, దరఖాస్తుల స్వీకరణ, తుది ఫలితాలు జనవరి పంతొమ్మిదిన, షెడ్యూల్ విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ అనేసి ఇక్కడ డీటెయిల్స్ అనేవి కనిపిస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. డీటెయిల్స్ అనేవి మనం చూస్తే సాక్షికి సంబంధించి రెగ్యులర్ అభ్యర్థులతో పాటు ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ రాసేందుకు అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఏపీ టెట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ను గురువారం విడుదల చేసింది. అభ్యర్థులు శుక్రవారం నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్ష ఫీజు మనకి ఇక్కడ వెబ్సైట్ అనేది కనిపిస్తుంది. C S C dot A P dot G O V dot in ద్వారా చెల్లించాలని సూచించింది. నవంబర్ ఇరవై ఐదున ఆన్లైన్ మాక్ టెస్ట్ నిర్వహిస్తారని, డిసెంబర్ మూడు నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. డిసెంబర్ పది నుంచి రోజు రెండు పూట్ల ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్షలు జరుగుతాయని AP TET convener MV Krishna Reddy ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఫలితాలను జనవరి ఫలితాలను జనవరి పంతొమ్మిదవ తేదీన వెల్లడిస్తామని చెప్పారు. TET two D S C dot A P C F S dot in website నుంచి పూర్తి సమాచారం డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. వివరాలకు హెల్ప్ డెస్క్ నెంబర్లు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి డీటెయిల్స్ అనేవి ఈ విధంగా ఇచ్చారు. నెక్స్ట్ చూస్తే ఆ ఉపాధ్యాయులకు టెట్ తప్పనిసరి అనేసి ఇక్కడ కనిపిస్తుంది పాయింట్. దానిలో ఉన్న మ్యాటర్ చూద్దాము. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను రూపొందించింది. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు విడుదల చేసింది. National Council for Teacher Education నిబంధనల ప్రకారం ఉపాధ్యాయులకు టెట్ తప్పనిసరి. ఇదే అంశాన్ని ఇటీవల సుప్రీంకోర్టు సైతం నిర్దేశించిందని పేర్కొంది. రాష్ట్రంలోని ప్రభుత్వ అన్ని మేనేజ్మెంట్ పాఠశాలలో ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు బోధిస్తున్న ఉపాధ్యాయులకు తప్పనిసరిగా టెట్ ఉండాలని నిర్దేశించింది. అయితే ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటవ తేదీ నాటికి అయితే ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటవ తేదీ నాటికి ఐదేళ్ల లోపు మాత్రమే ఇంకా సర్వీసు మిగిలి ఉన్న వారికి టెట్ నుంచి మినహాయింపునిచ్చింది. కాగా ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ నిర్వహణను ఉపాధ్యాయ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇది మనకి సాక్షి న్యూస్ పేపర్ సంబంధించిన డీటెయిల్స్. దీనిలో దీనిలో మనకి ఒక పాయింట్ అబ్జర్వ్ చేస్తే కనుక ఫైవ్ ఇయర్స్ లో రిటైర్ అయ్యే వారు ఎవరైతే ఉన్నారో ఆ టీచర్కి అయితే మినహాయింపు అనేది ఇచ్చారు. మిగిలిన వారికి గనక టెట్ లేని వారికి టెట్ అనేది కంపల్సరిగా రాయాలి, ఎలిజిబిలిటీ ఉండాలి అనేసి ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అనేసి మనం చెప్తున్నాం.